ఎందరో మహానుభావుల త్యాగాల ఫలాన్ని స్వాతంత్ర రూపంలో నేడు మనం అనుభవిస్తున్నామని, వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని నగరపాలక సంస్థ మేయర్ పొట్లూరి స్రవంతి పేర్కొన్నారు. 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని నగరపాలక సంస్థ కార్యాలయంలో శుక్రవారం ఉదయం నిర్వహించారు. ముందుగా కమిషనర్ వైభవనందంతో కలిసి జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి మేయర్ నివాళులు అర్పించారు. అనంతరం జాతీయ జెండాను మేయర్ ఆవిష్కరించి మాట్లాడారు. స్వాతంత్ర సమరయోధుల స్ఫూర్తితో నగరపాలక సంస్థ అధికారులు, సిబ్బంది బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని ఆమె సూచించారు. ప్రజలంతా తమ కర్తవ్యాలను క్రమశిక్షణగా నిర్వహిస్తే దేశం సుభిక్షంగా మారుతుందని మేయర్ తెలిపారు.
చనుడు సారు, హార్టికల్చర్ సారు మరియు సెక్రటరీ మేడం అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా తెలియజేయడమైంది. టిపిఆర్ఓ గారు మరియు ఎంహెచ్ఓ గారు ఇక్కడికి వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానించడమైనది. సెక్రటరీ మేడం గారు మరియు సిపి మేడం గారు ఇద్దరు కూడా ఇక్కడికి రావాల్సిందిగా తెలియజేయడమైంది. మేనేజర్ గారు ఇక్కడికి సెక్షన్ హెడ్స్ అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా తెలియజేయడమైంది. మహాత్మా గాంధీ చిత్రపట ఫ్లాగ్ సెల్యూట్. ఇప్పుడు.
నగరపాలక సంస్థ ప్రాంగణంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఫ్లాగ్ ఎగరేసి జరుపుకోవడం జరిగింది. గతంలో చూసుకుంటే బ్రిటిష్ వారి చేతుల్లో బానిసలుగా ఉన్నటువంటి బానిసత్వాన్ని తొలగిస్తూ బ్రిటిష్ వారిపైన ఎన్నో ఉద్యమాలను చేసి ఎందరో మహనీయులు వీరమరణం పొందిన తర్వాత మనమందరం కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించే హక్కును మన అందరికీ కల్పించినటువంటి మహనీయుల్ని తలుచుకుంటూ ఈరోజు ఈ 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వారందరికీ కూడా ఆ మహనీయుల చరిత్రల్ని తెలియచేయాల్సినటువంటి బాధ్యత, ఆ మహనీయుల స్ఫూర్తితోటి ముందుకెళ్లాల్సినటువంటి విధి విధానాలను కూడా యువతకి తెలియచేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియచేసుకుంటూ నగర ప్రజలకి, నగరపాలక సంస్థ నుండి నగర ప్రజలకి అందించాల్సినటువంటి అన్ని సౌకర్యాలని కల్పిస్తూ అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తామని తెలియచేసుకుంటూ మరొకసారి నగర ప్రజలకు కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో గౌరవ మేయర్ శ్రీ పొట్లూరి స్రవంతి గారి యొక్క అధ్యక్షతన జెండా వందనం కార్యక్రమం జరిగింది. మనందరికీ తెలిసిన విధంగా ఎంతో మంది మహనీయుల త్యాగ ఫలితమే ఈరోజు ఈ భారతదేశ స్వతంత్రం. ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచి 79వ సంవత్సరం మనం అడుగు పెడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎవరైతే భారతదేశ ప్రజలున్నారో, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి యువత కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, అందరూ కూడా ఈ మహనీయుల యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకొని ఆ మహనీయుల యొక్క త్యాగనిరతితో మనందరం ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నాం కాబట్టి వారి త్యాగాలను స్మరించుకొని మనం కూడా మన వ్యక్తిగత జీవితంలోనూ ఉద్యోగ ధర్మంలోనూ బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా ఉండి ఈ భారతదేశాన్ని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషిని వారు చేయాలని చెప్పి అందరూ కూడా బాధ్యతాయుతమైనటువంటి ఒక సిటిజన్గా మెలగాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే ఒకవైపున ఈ రోజున ఎలక్ట్రానిక్ రెవల్యూషన్ ద్వారా వచ్చినటువంటి సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, అదేవిధంగా విదేశాల నుంచి వచ్చినటువంటి మత్తు మందులు కానివ్వండి, వీటన్నిటిలో ముఖ్యంగా యువత వారి యొక్క భవిష్యత్తుని, జీవితాలని నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మనం మహనీయులైనటువంటి రాజ్గురు, భగత్ సింగ్, సుఖదేవ్, అదేవిధంగా బిస్మిల్లా ఖాన్ లాంటి ఎంతమంది మహనీయులు 20-20 సంవత్సరాల వయసులో వారు చేసినటువంటి త్యాగాన్ని ఒకసారి స్మరించుకొని ముఖ్యంగా యువత ఈ చెడుదారి పట్టకుండా ఇటువంటి నాయకుల యొక్క బాటను నడవాలని చెప్పి, అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూత్ ఐకాన్ చెగువేరా లాంటి లీడర్లను మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని యువత అందరూ కూడా ముందుకు నడుస్తూ ఈ దేశ అభివృద్ధిలో, ఈ రాష్ట్ర అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తున్నాను.